ఫ్రెండ్స్, ముందు వీడియోలోని నర్సాపురం నుండి Vijayawada వచ్చి మెమో ట్రైన్ జర్నీ చేశాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. నేను రైల్వే స్టేషన్ నుంచి శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయానికి వెళ్ళాను. కనపడి కొండపైనే ఆ దేవాలయం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి నడిచి వెళ్ళాను, కాళేశ్వరం మార్కెట్ నుంచి నడిచి వెళ్ళాను. ఫ్రెండ్స్, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. కనకదుర్గమ్మ దేవాలయానికి వెళ్ళాలంటే 10వ రైల్వే స్టేషన్ వెనక సైడ్ 10వ ప్లాట్ఫామ్ మీదకి నుంచి ఇలా ఈ రోడ్డుకి రావాలి ఫ్రెండ్స్. 10వ ప్లాట్ఫారం వెనక సైడ్ ఉన్న 10వ ప్లాట్ఫారం మీద, 10వ ప్లాట్ఫారం సార్ ఇది. 10వ ప్లాట్ఫారం మీదకి వెనక్కి సైడ్ ఇలా ఇక్కడ వరకు వచ్చి బయటికి వెళ్తే మనం ఆ రోడ్ అంటే కాళేశ్వరం మార్కెట్ నుంచి కనకదుర్గమ్మ దేవాలయానికి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. నేను ఇక్కడ నుంచి నడిచి వెళ్ళాను. రైల్వే స్టేషన్ ఇలా బయటకు వస్తే ఈ రోడ్డు మెయిన్ ఈ రోడ్డు వస్తుంది, కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళే రోడ్డు వస్తుంది. ఈ రోడ్డు అంటే మనం శ్రీ కనకదుర్గమ్మ దేవాలయానికి వెళ్ళొచ్చు, నడిచి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఆటోలు కూడా ఉంటాయి. ఈ కాళేశ్వరం మార్కెట్లో అన్ని దొరుకుతాయి friends. Car parking, railway station car parking. ఇలా స్ట్రైట్గా వెళ్తే కాళేశ్వరం బస్ స్టాండ్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, అన్ని మోటార్ ఫీల్డ్ మొత్తం అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని షాపులు ఉంటాయి. ఇదేమో కాళేశ్వరం మార్కెట్, Vijayawada లో ఉన్న Kaleshwaram market railway station bus stand friends. ఇది bus stand, Kaleshwaram market bus stand friends. ఇది స్టాండ్ ఫ్రెండ్స్. ఇది బస్ స్టాండ్ స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా వెళ్తే కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళిపోతాం. ఈ కాళేశ్వరం మార్కెట్లోని అన్ని షాపులు ఉంటాయి. కాయగూరలు కానించి, బట్టలు కానించి, ఎలక్ట్రికల్ వర్క్ వస్తువులు కానించి అన్ని షాపులు ఈ మార్కెట్లోనే దొరుకుతాయి. ఇదే ఫ్రెండ్స్ కాళేశ్వరం మార్కెట్. చూడండి, నేను ఇక్కడే ఈ సెంటర్లోనే శ్రీ ఆంజనేయ విలాస హోటల్లో భోజనం చేశాను. ఇక్కడ భోజనం బాగుంటుంది ఫ్రెండ్స్. భోజనం వచ్చి 120 రూపాయలు ఛార్జ్ చేశారు. రైల్వే స్టేషన్లో దిగటమే 1 గంట దిగాను. ఇక్కడికి వచ్చేటప్పటికి 1:30 అయింది. ఇంకా భోజనం చేసేసి ఇక్కడ నుంచి దేవాలయానికి వెళ్ళాను ఫ్రెండ్స్. మొత్తం కనకదుర్గమ్మ దేవాలయానికి కొండపైకి వెళ్ళడానికి గంట పడుతుంది. రైల్వే స్టేషన్ నుంచి కొండపైకి గంట పడుతుంది ఫ్రెండ్స్ నడిచి వెళ్ళాలంటే.
ఇలాగ మార్కెట్ చూసుకుంటూ దేవాలయానికి వెళ్ళాను. మనం ఏది కావాలంటే అది దొరుకుతుంది ఫ్రెండ్స్ ఈ మార్కెట్లోని, లేనిది అనేది ఉండదు. చూడండి, గోల్డ్ కానిచ్చి వెండి కానిచ్చి అన్నీ హోల్సేల్గా దొరుకుతాయి. మొత్తం A to Z దొరుకుతాయి ఫ్రెండ్స్ ఈ మార్కెట్లోని. ప్రతి సందుల్లోని చిన్న చిన్న షాపులు ఉంటాయి. అవి షాపులు మాత్రం కొన్ని డిస్ప్లేగా పెట్టి మార్కెట్ వాళ్ళ గోడౌన్స్ మాత్రం వేరే చోట ఉంటుంది. మనం ఇక్కడ ఆర్డర్ ఇచ్చేసి మనం చెప్పిన అడ్రస్ పంపేయమంటే పంపేస్తారు. ఇక్కడ మాత్రం శాంపుల్గా చిన్న షాపులు శాంపుల్గా పెట్టుకుంటారు అంతే. చిన్న షాపులు కదా అనుకుంటాం కానీ ఇక్కడ మార్కెట్ మాత్రం బాగా జరుగుతుంది, హోల్సేల్గా జరుగుతుంది ఫ్రెండ్స్. హోల్సేల్ మార్కెట్ ఫ్రెండ్స్ ఇది కాళేశ్వరం మార్కెట్, Vijayawada లో ఉన్న కాళేశ్వరం మార్కెట్. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే కొండ కనబడుతుంది చూసారా, అదే శ్రీ కనకదుర్గమ్మ దేవాలయం ఫ్రెండ్స్. ఆ కొండపైనే నేను ఇలా నడుచుకుంటా కొండపైకి దేవాలయానికి వెళ్ళాను ఫ్రెండ్స్. మార్కెట్లోంచి నడుచుకుంటూ ఈ మార్కెట్లో అన్ని షాపులు అన్నీ చూసుకుంటూ మనం హోల్సేల్గా బల్క్గా తీసుకుంటే చాలా తక్కువ చీప్గా ఇస్తారు, చాలా తక్కువగా ఇస్తారు ఫ్రెండ్స్ ఈ మార్కెట్లోని. ఎక్కువ తీసుకోవాలి, మినిమం డజన్ కానించి తీసుకోవాలి. ఏదైనాను ఎక్కువ బల్క్గా తీసుకుంటే మీకు హోల్సేల్ కన్నా తక్కువగా వస్తాయి ఫ్రెండ్స్ ఈ మార్కెట్లోని. మేము ఇక్కడ ఎక్కువగానే ఇక్కడ నుంచే ఎలక్ట్రికల్ సామాన్లు అయినా ఏదైనా ఇక్కడ నుంచే తీసుకొస్తాం, ఈ కాళేశ్వరం మార్కెట్లోంచే తీసుకొస్తాం ఫ్రెండ్స్ ఎప్పుడైనా తీసుకొస్తాయి. కానీ ఇలా స్ట్రైట్కి వెళ్తే ఇక్కడ మెయిన్ రోడ్డు వస్తుంది, ఈ రోడ్డు వస్తుంది. ఈ రోడ్డు అంటే మనం అలాగే నడుచుకుంటూ వెళ్తే ఫ్లైఓవర్ వరకు వెళ్ళాలి. ఇక్కడ దగ్గర కూడా ఫుడ్ ఐటమ్స్, ఇక్కడ కూడా హోటల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ భోజనాల హోటల్స్ కూడా బాగుంటాయి. వెనక ఉన్న చూసారా, అక్కడ కూడా భోజనాలు బాగుంటాయి. మార్కెట్లో చూసుకుంటా ఎలా వస్తే ఇక్కడ ఫ్లైఓవర్ కిందకి వస్తాము. ఇక్కడ నుంచి కొద్ది ఎదరికి వెళ్తే దేవాలయం వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మజ్జిగిస్తుంటే తాగి దేవాలయానికి వెళ్ళాను. చూడండి, ఇదే ఫ్రెండ్స్ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయము.
SriKanakaDurgamma అమ్మవారి దేవాలయము. ఇక్కడెక్కడి నుంచి నడుచుకుంటా కారు వేసుకొస్తే మాత్రం పార్కింగ్ ఇక్కడ పెట్టాలి. కొండ పైకి కూడా వెళ్ళొచ్చు మనం. ఇక్కడ నుంచి పైకి కొండపైకి దర్శించుకోవచ్చు. కొండపై నుంచి కూడా వేరే దారి ఉంది. ఆ దారి అంటే వెళ్తే మనం దేవాలయానికి పైకి కొండపైకి వెళ్తాము. చూడండి, ఎదురుగా అన్ని షాపులు ఉన్నాయి. గోశాల ఫ్రెండ్స్, కనపడే బిల్డింగ్ గోశాల. పక్కన మినరల్ వాటర్ కూడా ఫెసిలిటీ ఉంది. ఇక్కడ దేవాలయం ఎదురుగా కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. ఇక్కడ చెప్పులు, లగేజ్ ఇక్కడ పెట్టాలి ఫ్రెండ్స్. ఈ కౌంటర్లోనే పెట్టాలి. మొబైల్స్ ఇక్కడ పెట్టాలి. ఈ పక్కనేమో లగేజ్ చెప్పులు పెట్టుకోవాలి. పక్కనే లగేజీ కౌంటర్ వెనక నుంచి వెళ్తే కొండపైకి నడిచే మెట్ల ద్వారా కొండపైకి వెళ్ళవచ్చు ఫ్రెండ్స్. ఈ మెట్ల ద్వారా శ్రీ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకోవచ్చు. లేదా వేరే మార్గంలోని పక్కన కాంప్లెక్స్ ఉంటుంది. కాంప్లెక్స్ ద్వారా పైకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఈ మెట్ల ద్వారానే కొండపైకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నాను. పైకి మొబైల్స్ కానీ ఏమీ తీసుకెళ్ళనివ్వరు. కొండపైకి మాత్రం మొబైల్స్ ఏమి తీసుకెళ్ళనివ్వరు ఫ్రెండ్స్. ఈ మెట్ల ద్వారా కొండపైకి వచ్చాను. కొండపైన అమ్మవారిని దర్శించుకుని ఇక్కడ ఫోటోలు దిగాను ఫ్రెండ్స్. నేను కెమెరా చిన్నది చిన్న బ్యాగ్లో పెట్టుకుని పైకి పట్టుకెళ్ళాను. మామూలుగా వస్తే చెక్ చేస్తే మాత్రం వాళ్ళు తీసేసుకుంటారు. నేను బ్యాగ్లో పెట్టుకోవటంలోనే వాళ్ళకి ఏం చూపించుకుంటున్నా తీసుకొచ్చాను కెమెరాను. చూడండి, శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయము. దేవాలయ ఎదురుగా విగ్రహం ఉంది, అమ్మవారి విగ్రహం. ఇంకా చుట్టూ దేవాలయం ఎలా ఉందో చూడండి.
ఈ దేవాలయం దర్శించుకున్నాక ఈ శివాలయం ఫ్రెండ్స్, ఇక్కడ వరకు ఎలా రావాలని చూపిద్దాం అనుకున్నాను. అక్కడ జనం సెక్యూరిటీ గార్డు ఆపేశారు, కెమెరా ఆఫ్ చేసామని చెప్పడంతో గుడికి వచ్చాక శివాలయం దర్శించుకున్నాక తీసాను వీడియో. ఇది శివాలయం ఫ్రెండ్స్. అక్కడ నుండి మళ్ళీ అమ్మవారి దేవాలయం కాడికి వచ్చేసాను. ఇది అమ్మవారి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి మేను గోపురం ఫ్రెండ్స్, గోల్డెన్ గోపురము అండి. శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి గోపురం దేవాలయము. కొండపైకి కార్లు పార్కింగ్ ఉంటుంది. అక్కడ కార్ పార్కింగ్ పెట్టేసి ఇక్కడ నుంచి ఇలా వస్తే ఇక్కడ నుంచి ఇలా లోపలికి వెళ్తే దర్శనాన్ని చేసుకోవచ్చు. ఇటు నుంచి కూడా దర్శనాలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అమ్మవారిని కొండపై నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడి నుంచి లైన్ ఉంటుంది. కొండపై నుంచి మొత్తం Vijayawada సిటీ ఎలా కనబడుతుందో చూడండి. కృష్ణానది నుండి అలాగా మొత్తం చూడండి ఎంత పెద్ద టౌను సిటీ. నేను ఇక్కడ ఈ గోపురం నుంచి తీసాను ఫ్రెండ్స్. ముందుగా చూపించాను కదా, గోపురం నుండి వీడియో తీసాను. మనం వచ్చిన దారి చూపిస్తాను చూడండి. అదే ఫ్రెండ్స్, మనం అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఫ్లైఓవర్ నుంచి అలా నడుచుకుంటూ ఈ దేవాలయానికి వచ్చాము మనం. తీసాను ఈ వీడియో, గోపురం ఎదురు నుండి తీసాను. మనం అమ్మవారిని దర్శించుకున్నాక, స్వామివారిని అమ్మవారిని దర్శించుకున్నాక మనం మూడో అంతస్తులోకి వెళ్తే అన్నప్రసాద కేంద్రం ఉంటుంది. అక్కడ ఫ్రీగా భోజనాలు పెడతారు ఫ్రెండ్స్. 3 వరకు పెడతారు. పొద్దున్న 11 కాడి నుంచి 3 గంటల వరకు పెడతారు ఫ్రెండ్స్. మధ్య ఫ్లోర్లో, ఫోర్త్ ఫ్లోర్లో ఇలా షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఉంటుంది. మనం ఏదైనా కొనుక్కోవాలని కొనుక్కోవచ్చు. మూడో అంతస్తులు మాత్రం భోజనాలు పెడతారు.
ఇదే ఫ్రెండ్స్ అన్నదానంకు దారి. ఇదే ఫ్రెండ్స్ ఈ క్యూ లైన్లోనే వెళ్తే భోజనాలు పెడతారు. ఇదే ఫ్రెండ్స్ ఫ్రీగా భోజనాలు పెడతారు. ఇది ఈ మూడో అంతస్తులోనే. నేను వెళ్ళేటప్పటికి 3 దాటేసింది, అందుకని ఇంకా లేదు, బయటకు వచ్చేసాం. ఇలా బయటికి రాగానే లడ్డూ ప్రసాద కేంద్రంలోకి వస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ లడ్డూ ప్రసాదం తీసుకుని ఇంకా బయటకు వచ్చేయచ్చు. ఎదురుగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా 500 టికెట్ తీసుకున్న వాళ్ళకి, 60 సంవత్సరాలు దాటిన పెద్దవాళ్ళకి లిఫ్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే లిఫ్ట్ ఉంటుంది. లిఫ్ట్ ద్వారా కొండపైకి వెళ్ళి దర్శించుకోవచ్చు. దర్శించుకొని కిందకు వచ్చేసాను. చెప్పులు తీసుకుని లగేజ్ తీసుకుని వచ్చేసాను. వచ్చేటప్పటికి కరెక్ట్గా 4 గంటల 5 నిమిషాలు అయింది. నేను అక్కడ రైల్వే స్టేషన్ నుంచి KanakaDurgamma అమ్మవారిని దర్శించుకోవడానికి కరెక్ట్గా 3 గంటలు టైం పట్టింది ఫ్రెండ్స్. ఇంకా షాప్స్ చూసుకుంటే మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చేసాను. మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చేసాను ఫ్రెండ్స్. సాయంకాలం 5:15కి మెమో ట్రైన్ ఉంటుంది. ఈ ట్రైన్ మీద మళ్ళీ భీమవరం వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ మళ్ళీ Vijayawada నుంచి భీమవరం మెమో ట్రైన్ ఎలా ఉందనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.